ముస్లిం ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఆత్మకూరు వీధిలో ఉన్న మస్జిదే అహ్మద్ రజా వద్ద భారీ స్థాయిలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ఈ పవిత్ర రంజాన్ కార్యక్రమంలో ప్రభుత్వ కాజీ మహమ్మద్ సైఫుల్లా, ముస్లిం మత పెద్దలు, యువకుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ముస్లింల ఇఫ్తార్ విందులో రాయదుర్గం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు, తెదేపా నాయకులు, వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు హాజరయ్యారు. పవిత్ర రంజాన్ మాసంలో ముస్లిం ఉపవాస దీక్షలు చేపట్టి మసీదులకు వెళ్లి నమాజులు చేస్తూ అల్లాను ప్రార్థించడం ముస్లింలలో ఆధ్యాత్మిక భావన కలుగుతుందన్నారు. ఉపవాస దీక్షల అనంతరం సామూహిక ఇఫ్తార్ విందులో పాల్గొనడం ముస్లింల సోదరభావాన్ని ప్రత్యేకంగా నిలుస్తుందన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ కాల్వ శ్రీనివాసులు ముస్లింలకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
పవిత్ర రంజాన్ మాసం ప్రారంభమై 23 రోజులు ముగిసింది. ఈ 23 రోజుల పాటు ఎంతో నిష్ఠతో అత్యంత పవిత్రంగా ఉపవాస దీక్షలు చేశారు. ఇంకా వారం రోజుల పాటు ఈ రంజాన్ ఉపవాస దీక్షలు కొనసాగనున్నాయి. ప్రతి ఏటా నెల రోజుల పాటు చాలా పవిత్రంగా రోజుకు 5 పూటల నమాజ్ చేస్తూ పరిశుభ్రంగా ఉంటూ ఇస్లాం ధర్మ సూత్రాలను పాటిస్తూ ఈ ఉపవాస దీక్షలు సాగిస్తున్న ముస్లిం సోదరులకు, సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ పవిత్రమైన ఉపవాస దీక్షలు అల్లాను ప్రసన్నం చేసి మనుషులందరూ ఆనందంగా, ఆరోగ్యంగా ఉండడానికి ఈ దీక్షలు ఉపయోగపడాలని నేను బలంగా కోరుకుంటా ఉన్నాను.